శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Welcome to live with God. ప్రతి ఉదయం ప్రభు పాదాల చెంత. ప్రియులారా రండి, ఈ దినపు దేవుని యొక్క వాక్యాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. ఈ దినము దేవుడు మనకు అనుగ్రహించిన లేఖన భాగం నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలోని మూడవ లైన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. చూడండి, నేను మీ మధ్య నుండి రోగము తొలగించెదను. దేవుడు మాట్లాడుతున్నాడు, నేను నీ మధ్య నుండి రోగము తొలగించెదను. అనేక సార్లు మనకి అనారోగ్యం కలుగు కలిగినప్పుడు మనం బాధపడుతుంటాం. నాకెందుకు ఈ రోగం వచ్చింది, నాకెందుకు అనారోగ్యం వచ్చింది, నేను స్వస్థపడలేనా అని అనేక సార్లు మనం భయపడుతుంటాం ప్రియులారా. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుడు నీ అనారోగ్యాన్ని తీసివేయగలిగిన వాడు. ఆమేన్. ఆయన పైన ఆనుకుంటే మనం అప్పుడప్పుడు అంటుంటాం, నీవు వైద్యుడవు కాదయ్యా, నీవు పరమ వైద్యుడివి అని అంటుంటాం కదా. దేవుడు గొప్పవాడు, ఆయన మన శరీరాన్ని ఆయన హస్తములతో సృష్టించినవాడు కదా. మన శరీరంలో ఎక్కడెక్కడ ఏ అవయవం ఉందో, ఏ అవయవంలో ఏమి దాగి ఉందో ఆయన ఎరిగి ఉన్నాడు. కాబట్టి ఆయన కంటే గొప్ప వైద్యుడు ఎవరున్నారో చెప్పండి. ఆయన స్వస్థపరచాలి అనుకుంటే ఈ లోకంలో ఆయన మించిన వైద్యుడు ఎవరైనా ఉన్నారా? పోనివ్వండి, దేవుడు మనల్ని స్వస్థపరచకపోతే లోకంలో ఉన్న వైద్యులు ఎవరైనా స్వస్థపరచగలరా చెప్పండి? దేవుడు మనకు స్వస్థతను అనుగ్రహించాలనుకుంటేనే వైద్యులు చేసేటటువంటి వైద్యం ఫలిస్తుంది. దేవుడు మనల్ని స్వస్థపరచొద్దు అనుకుంటే వైద్యులు చేసేటటువంటి ఇదిగో వైద్యం మనకి పనిచేస్తుందా? మనం బాగుపడగలమా? లేదు ప్రియులారా. కాబట్టి మనల్ని బాగు చేయువాడు దేవుడు, మనలను బాగు చేయువాడు మన ప్రభువు, మనలను బాగు చేయువాడు మన దేవుడైనటువంటి పరలోకమందున్నటువంటి మన రక్షకుడైన మన తండ్రి అయిన దేవుడు ప్రియులారా. కాబట్టి దేవుడు ఈరోజు అంటున్నాడు, పై మాటలు మీరు చూడగలిగితే, యెహోవాను నీవు సేవించిన ఎడల నీ మధ్య నుండి ఆయన అనారోగ్యమును తీసివేస్తాడు, ఆయన నీకు ఆరోగ్యాన్ని కలుగు చేస్తాడు. మీరు చూసారా, హిజ్కియాకు మరణకరమైన రోగం కలిగినప్పుడు బాగు చేసింది ఎవరు చెప్పండి మీరు? హిజ్కియాకు మరణకరమైన రోగం కలిగినప్పుడు ప్రార్థన చేశాడు, దేవుణ్ణి వేడుకున్నాడు. వెంటనే దేవుడు ఏం చేశాడు తెలుసా? ఇదిగో హిజ్కియా, నువ్వు బాధపడొద్దు, నీకు మరలా నేను ఆయుష్ను పెంచుతున్నాను, పదహైదు సంవత్సరాల ఆయుష్ను పెంచుతున్నాను అంటే రోగాన్ని బాగు చేశాడు, స్వస్థతనిచ్చాడు. దేవుడు ఎంత గొప్పవాడు, దేవుడు ఎంత గొప్పవాడు అంటే మన మధ్యలో మనకు ఆరోగ్యాన్ని ఇవ్వగలిగిన వాడు దేవుడు ప్రియులారా, దేవుడు. అలాగే మరి యొక్క దేశము నుండి ఒక వ్యక్తి వచ్చేశాడు. ఒక వ్యక్తి ఎవరి దగ్గరకు వచ్చాడు చెప్పండి? ఇదిగో దేవుని యొక్క ప్రవక్త యొద్దకు వచ్చేసినప్పుడు ఆయన ఏమన్నాడో తెలుసా? దేవుని యొక్క ప్రవక్త ఏమన్నాడో తెలుసా? ఇదిగో వెళ్ళిపోయి యోర్దాను నదిలో ఏడు మార్లు మునుగు, ఇదిగో నీ యొక్క కుష్టు రోగం బాగైపోద్ది అని దేవుడు సెలవిచ్చాడు.
ప్రవక్త చెప్పినట్టుగా నయమాను వెళ్ళిపోయాడు, యోర్దాను నదిలో ఏడు సార్లు మునిగాడు. ఇదిగో పసిపిల్లవాని దేహము కంటే చాలా సుందరమైన దేహాన్ని పొందుకొని బయటకు వచ్చాడు. చూసారా? అంటే దేవుడు తన మాటతో స్వస్థపరిచేవాడు. ఈరోజు కూడా ఆయన మాట చెబుతున్నాడు, ఏంటో తెలుసా? నీ నుండి అనారోగ్యమును తీసివేయుదును. ఎవరైతే దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్నారో మీరు జాగ్రత్తగా వినండి. ఎవరైతే ఇదిగో మీరు నా ఆరోగ్య పరిస్థితి ఇలాగ అయిపోయిందేంటి, ఇక ఏ మందు నాకు పని చేయదా అన్నటువంటి భయంకరమైన బాధలో ఉన్నవారు, దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్న మాట, ఆయనను మీరు సేవించండి, ఆయనను హత్తుకోండి, ఆయన సన్నిధానానికి రండి, ఆయనను వేడుకోండి. ఆయన తప్పకుండా స్వస్థపరచగలిగిన దేవుడు, ఆయన తప్పకుండా ఆరోగ్యాన్ని ఇవ్వగలిగిన వాడు, ఆయన తప్పకుండా ఆయుష్ను పెంచగలిగిన దేవుడు. బైబిల్ గ్రంథంలో ఎన్ని గొప్ప కార్యాలు ఉన్నాయి మనం చూసుకుంటూ వెళ్ళిపోతే, ఎన్ని గొప్ప గొప్ప కార్యాలు ఉన్నాయి దేవుడు స్వస్థపరిచినవి, ప్రభు స్వస్థపరిచినవి. యేసుక్రీస్తు ప్రభువారు ఇదిగో లేచి నడువమన్న వెంటనే ఇదిగో కుంటివాడు లేచి నడిచాడు. ఇదిగో ప్రభు అనేకులకు కంటి చూపునిచ్చాడు, చనిపోయిన వారిని ఆయన లేపి నిలబెట్టాడు. ఈరోజు ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. మనుషులకు అనేకము అసాధ్యం అవ్వచ్చు, కానీ దేవునికి సమస్తం సాధ్యమన్న మాట మీరు మర్చిపోకండి. ప్రాముఖ్యంగా దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? దేవుడు మీకు ఆరోగ్యము కలుగు చేయునుగాక, దేవుడు మీ జీవితాలలో నుండి అనారోగ్యమును తీసివేయునుగాక. అలా ఉంటారా? దేవునిని పూర్ణాత్మతో సేవిస్తారా? దేవునిని ఇదిగో పూర్ణ మనసుతో మీరు ఆరాధిస్తారా? ఆయనను సేవించిన యెడల ఆయన నీ నుండి అనారోగ్యాన్ని తీసివేయ దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈ మాటలను బట్టి మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోండి, దేవుని సేవించేవారిగా ఉండండి. దేవుడు అనుగ్రహించు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని మీరందరూ పొందుకొనవలెనని ప్రభు నామములో మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాటలను బట్టి దేవుడు మిమ్మల్ని అందరిని దీవించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. ఆమేన్.